డబ్బు అనుభవము నీతికథ. ఒక ఊరిలో రాము, సోము అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఊరిలో ఎక్కడైనా పని దొరుకుతుందేమోనని ఓ ఇద్దరు ముగ్గురు ఆసామీల దగ్గరకు వెళ్ళి అడిగారు. అయితే వారికి అక్కడ పని దొరకకపోవడంతో పట్నం వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఒక మంచి రోజు చూసుకుని నిరుద్యోగులైన రాము, సోములు ఉపాధిని వెతుక్కుంటూ ఆ గ్రామం నుండి పట్నం బయలుదేరారు. అలా నడుస్తూ ఉండగా తోవలో,
మనకి ఎవరిదైనా డబ్బు దొరికితే ఒక్క రోజులో ధనవంతులం అయిపోతాం కదా
అన్నాడు ఆశగా సోము. దానికి రాము, మిత్రమా, మనం కష్టపడి సంపాదిస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. అది జీవితంలో ఎదగడానికి ఎంతో ఉపయోగపడుతుంది అని బదులిచ్చాడు. వాళ్ళలా కొంత దూరం నడక కొనసాగించారు. అంతలో వారికి దారిలో ఒక మూట కనిపించింది. తెరిచి చూస్తే అందులో 2000 వరహాలు ఉన్నాయి. అంత డబ్బును ఒకేసారి చూడగానే సోము ఆనందంతో ఎగిరి గంతు వేశాడు.
మిత్రమా, మన కల నిజమైంది. ఇదంతా నా వాక్కుమయమే అనుకుంటా
అని సంబరపడ్డాడు. వేగంగా ఆ సొమ్మును 2 వాటాలు వేసి ఒక వాటాను తను తీసుకుని రెండో వాటాను రాముకి ఇచ్చాడు. తన వాటా తీసుకుని సంతోషంగా గ్రామానికి వెళ్లిపోయాడు సోము. రాము మాత్రం ఆ డబ్బు మూటను పట్టుకుని పట్నం వైపు నడిచాడు. ఆ తర్వాత సోము డబ్బు చేతినిండా ఉండడంతో మంచి చెడు ఆలోచించకుండా ఖర్చు పెట్టసాగాడు. ఎన్నో విలాసవంతమైన వస్తువులు కొన్నాడు. ఉద్యోగం గురించి ఆలోచించకుండా కాలం గడిపాడు. 3 నెలల్లోనే డబ్బునంతా ఖర్చు చేసేశాడు. ఈ 3 నెలలు బాగా బ్రతకడంతో ఇదే అలవాటుతో కొందరి దగ్గర అప్పులు కూడా చేశాడు. చివరికి అతడికి మిత్రుడు రాము గుర్తుకు వచ్చాడు. అతడి గురించి ఆరా తీస్తే పట్నంలో ఉన్నాడని తెలిసింది. పట్నం వెళ్లి రాముని కలిసి తన పరిస్థితినంతా వివరించి బాధపడ్డాడు.
నేను తీసుకువెళ్లిన డబ్బు అంతా ఖర్చయిపోయింది. ఇప్పుడు నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. మరి నీ వాటా ఏం చేశావురా
అని అడిగాడు సోము. నీవు వెళ్ళిపోయాక నేను పట్నం వైపు వస్తుంటే డబ్బు పోగొట్టుకున్న వ్యాపారి అదే దారిన వెతుక్కుంటూ వెనక్కి వచ్చాడు. నా దగ్గర ఉన్న మూటను అందించి ఒక బాటసారి దీనిలో సగం డబ్బు తీసుకుని ఇచ్చాడని చెప్పాను. సగం డబ్బైనా దొరికినందుకు ఆ వ్యాపారి సంతోషించి నన్ను మెచ్చుకుని తన దుకాణంలో నాకు పని ఇచ్చాడు. నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఎంతో సంతోషంగా జీవిస్తున్నాను అని బదులిచ్చాడు రాము. కష్టపడి పనిచేస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. జీవితంలో ఎదగడానికి అది ఎంతో అవసరం అన్న స్నేహితుడి మాటలలో ఎంత నిజముందో గ్రహించిన సోము అతని దగ్గర సహాయకునిగా చేరాడు.
ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగడానికి అనుభవము చాలా అవసరం. రహస్యం. ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఇద్దరు మొక్కజొన్న సాగు చేసేవారు. ఆ ఏడు పంటైతే ఏపుగా పెరిగింది, కానీ వాటికి జొన్న కంకులు కాయలేదు. దాంతో వ్యవసాయంలో నష్టం వచ్చింది. ఇక రాము, సోములు ఆ ఊరిలో ఉండి లాభం లేదని జీవనోపాధి కోసం పొరుగురికి ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నారు. పొరుగు ఊరికి వెళ్లాలంటే మధ్యదారిలో ఒక అడవి వస్తుంది. దట్టమైన ఆ అడవి దాటితే కాని పొరుగురికి చేరలేరు. ఆ అడవిలో రకరకాల జంతువులుంటాయని వారికి తెలుసు. అందుకే ఏ జంతువు ఎదురైనా దాన్ని ఇద్దరూ కలిసికట్టుగా ఎదిరించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్న ప్రకారం మర్నాడు పొరుగురికి బయలుదేరారు రాము, సోము. అలాగే అడవిలోకి ప్రవేశించారు. గట్టిగా ఒకరి చేతులు మరొకరు పట్టుకుని భయం భయంగా నడవసాగారు. అలా కొంత దూరం నడిచిన వారికి హఠాత్తుగా దూరంలో ఒక ఎలుగుబంటి కనిపించింది. వెంటనే ఇద్దరూ మరింత భయపడిపోయారు. ఏం చేద్దాం అన్నాడు రాము.
వేగంగా పారిపోదాం
అన్నాడు సోము. మనల్ని వెంబడించి మరీ పట్టుకుంటుంది.
అయితే చెట్టు ఎక్కేద్దాము.
కానీ నాకు చెట్టు ఎక్కడం రాదే, ఇద్దరం కలిసి దాన్ని ఎదిరిద్దాం
నాకు చెట్టు ఎక్కడం వచ్చు కదా, నీ దారి నువ్వు చూసుకో
అని సోము చేయి వదిలించుకుని గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. రాముకి చెట్టు ఎక్కడం రాదు కదా, ఏం చేస్తాడు? తన మిత్రుడేమో ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా వదిలేశాడు. తన వైపుకే వస్తున్న ఎలుగుబంటిని చూసి వెంటనే నేల మీద చడీ చప్పుడు చేయకుండా శవంలా పడుకున్నాడు. ఎలుగుబంటి రాము దగ్గరికి వచ్చింది. పాపం ఊపిరి కూడా బిగబట్టి అలాగే ఏమాత్రం కదలకుండా పడుకున్నాడు. అతని ముఖానికి దగ్గరగా వచ్చి వాసన చూసి కొంతసేపు పరీక్షించింది. అతడు చనిపోయాడని నిర్ధారించుకుంది. ఎలుగుబంటి చనిపోయిన జీవులను తినదు. అందుకే చివరికి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయాక రాము నెమ్మదిగా లేచాడు. హమ్మయ్యా అని మళ్లీ ఊపిరి పీల్చుకున్నాడు. సోము కూడా చెట్టు మీద నుంచి గబగబా దిగాడు. ఎలుగుబంటి రాముకి దగ్గరగా వచ్చి వాసన చూసినప్పుడు అతని చెవిలో ఏదో రహస్యం చెప్పిందనుకుని అపోహపడ్డాడు.
ఎలుగుబంటి నీకు అంతసేపు చెవిలో ఏమి చెప్పిందిరా
అని అడిగాడు. అవసరానికి ఆదుకోని వాళ్ళు స్నేహితులే కారు అని నాతో ఎలుగుబంటి చెప్పింది అని రాము జవాబిచ్చి తన దారి తాను చూసుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టసుఖాల్లో తోడుండేవాడే నిజమైన స్నేహితుడు.
ఒక మంచి పావురం కథ.
ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక కాకి, ఒక పావురం ఉండేవి. పావురం ఉన్నంతలో తృప్తిగా ఉంటూ తన పిల్లలతో సంతోషంగా గడిపేది. దొరికిన గింజలను తను తన పిల్లలు తినగా మరికొన్ని గింజలు మరుసటి రోజుకు దాచిపెట్టుకునేది.
అడిగిన వారికి సహాయం చేస్తూ అందరి చేత మంచిదని అనిపించుకునేది. కాకి మాత్రం అందరికీ పొగరుగా సమాధానం చెప్పేది. దొరికింది మొత్తం తినేసి రేపటి కోసం ఏమీ జాగ్రత్త పడకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటూ అందరినీ అవమానపరుస్తూ ఉండేది. అనుకోకుండా ఒకరోజు అడవిలో పెద్ద గాలి వాన వచ్చింది. పాపం పావురం గూడు మొత్తం పాడైపోయింది.
అమ్మో, గాలి వాన ఉండే కొద్దీ పెరుగుతున్నాయే కానీ తగ్గడం లేదు. ఉండడానికి గూడు కూడా లేదు. నేను ఎలాగోలా ఉండగలను, కానీ ముక్కు పచ్చలారని నా పిల్లలు తడిసి చలికి వణికిపోతున్నారే. ఇప్పుడు ఏం చేయడం
అని ఆలోచించింది. దగ్గరలో ఉన్న కాకి గూడు కనిపించింది. పావురం తన పిల్లలతో కాకి ఇంటికి వచ్చి
కాకి మిత్రమా
అని పిలిచింది. బయటకు వచ్చిన కాకి,
ఆ, ఎందుకు పిలిచావ్ అంది ఏమీ పట్టనట్టు.
మిత్రమా, గాలి వానకి నా గూడు మొత్తం పాడైపోయింది. పిల్లలు బయట చాలా అవస్థలు పడుతున్నారు. నేను నా పిల్లలు ఉండడానికి ఈ రాత్రికి కొంచెం చోటు ఇవ్వవా?
అని అడిగింది పావురం. దానికి కాకి పావురంతో,
అయ్యో, మా ఇంట్లో నేను నా పిల్లలు ఉండడానికే చాలా ఇరుగ్గా ఉంది. ఇంకా మీకెక్కడ చోటు ఇవ్వాలి? వేరే ఎవరింటికైనా వెళ్ళి ఉండండి
అని అంది. పావురం పాపం బాధపడుతూ తన పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళి సహాయం అడిగింది. వాళ్ళు పావురానికి సహాయం చేశారు. తెల్లారి వర్షం తగ్గింది. పావురం తన పిల్లల కోసం మళ్ళీ ఒక గూడు కట్టుకుంది. దానికి మిగిలిన పక్షులు కూడా సహాయం చేశాయి. ఇదివరకటి కంటే ఈ గూడును చాలా గట్టిగా ఉండేలా చూసుకుంది. పావురం తన పిల్లలతో కొత్త గూటిలో సంతోషంగా జీవించసాగింది. ఇది ఇలా ఉండగా మళ్ళీ ఒకరోజు అడవిలో ఒక పెద్ద గాలి వాన వచ్చి కాకిగూడు మొత్తం పాడైపోయింది. వర్షం తగ్గేలా లేదు. పిల్లలు బాధతో అరుస్తున్నాయి. కాకి తన పిల్లలని తీసుకుని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తను తన పిల్లలు ఉండడానికి కొంచెం చోటు ఇవ్వమని బ్రతిమలాడింది. కానీ కాకి బుద్ధి తెలుసు కాబట్టి ఎవరూ లోనికి రానీయలేదు. ఆఖరిగా పావురం ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. పావురం తలుపు తీసి వర్షంలో తడుస్తున్న కాకి దాని పిల్లల్ని చూసి చలించిపోయింది.
అయ్యో మిత్రమా, ఏంటిది? వర్షంలో తడిస్తే అక్కడే ఉన్నారే, ముందు ఇంట్లోకి రండి
అని ఉండడానికి చోటిచ్చింది. తర్వాత అన్నం కూడా పెట్టింది. వర్షం తగ్గాక కాకికి ఒక గూడు కట్టుకోవడానికి సహాయం చేసింది. పావురం యొక్క గొప్ప మనసుకి, వ్యక్తిత్వానికి, సంస్కారానికి కాకి ఆశ్చర్యపడింది. గతంలో తను పావురానికి చేసింది తలుచుకుని సిగ్గుపడి క్షమాపణ అడిగింది. అప్పట్నుండి కాకి కూడా పావురంలా అందరితో కలిసిమెలిసి జీవించసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అపకారం చేసిన వాళ్లకు కూడా ఉపకారం చేయడమే గొప్పవాళ్ల లక్షణం అని.
కాకి మాట వినని మొండిగాడిద.
ఒక అడవిలో కాకి, గాడిద మంచి స్నేహితులుగా ఉండేవి. అవి రెండూ కలిసి వెళ్లే ఆహారాన్ని సంపాదించుకుని హాయిగా తినేవి. అలా కొంతకాలం గడిచింది. ఇక అక్కడ పంటలు కూడా కోసేయడంతో ఓనాడు ఒంటరిగా ఆహారం కోసం వెతుకుతున్న గాడిద దగ్గరకు కాకి ఎగురుకుంటూ వచ్చి ఇలా అన్నది.
మిత్రమా, ఇంకా ఇక్కడే ఆహారపు వేటలో ఉన్నావా? కొండపైన మనకిష్టమైన ఆహారం బోలెడుంది. నేనిప్పుడే అక్కడి నుంచి చూసి వస్తున్నాను. పద, పైకి వెళ్దాం, కావలసినంత తిందాం.
అమ్మో, అంత పెద్ద కొండను నేను ఎలా ఎక్కగలను?
కంగారు పడకు. ఆ కొండపైకి వెళ్ళడానికి ఒక పక్కగా నడకదారి ఉంది. నెమ్మదిగా నడుచుకుంటూ వద్దువుగాని నేను చూపిస్తాను పద
అని తొందర పెట్టింది కాకి. గాడిద ఎలాగోలా ఆయాసపడుతూ చివరికి కొండ మీదకి చేరుకుంది. చాలా రుచికరమైన ఆహారం కావడంతో కాకి గాడిదలు అక్కడ తృప్తిగా తిన్నాయి. సాయంకాలం తిరిగి కొండ దిగే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మళ్ళీ క్రిందకి చేరుకోవాలంటే కొండ చుట్టూరా చాలా దూరం నడవాలి. తీరా దిగాక తిన్నదంతా అరిగిపోయి ఆకలి వేయడమే కాకుండా కాళ్ళు లాగి నీరసం వస్తుంది. ఎందుకొచ్చిన కష్టం, ఒక్క గెంతు వేస్తే ఈ కొండ దిగిపోతాము కదా అని మనసులోనే అనుకుంది గాడిద. కొండ అంచున నుంచుని ఒక్కసారిగా దూకబోతుంటే కాకి గట్టిగా అరిచి అడ్డుపడి గాడిద ప్రయత్నాన్ని ఆపింది.
మిత్రమా, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
నీకేం, హాయిగా రివ్వుని ఎగురుకుంటూ వెళ్ళిపోతావు. అంత దూరం నడవడం నా వల్ల కాదు. చూస్తుండు, ఒక్క గెంతులో నీకంటే ముందు నేనే కింద ఉంటాను అని కాకి ఎంత వారిస్తున్నా వినకుండా మొండిగాడిద అమాంతం ఒక్క గెంతు వేసింది. ఇంకేముంది, కొండ అంచు మీద నుంచి జారుకుంటూ కింద పడింది. దాని మొండితనం కారణంగా కాళ్లు విరగొట్టుకుని భోరుని విలపించసాగింది.
ఇంకా నయం, కాళ్ళు మాత్రమే విరిగాయి. ప్రాణాలు పోనందుకు సంతోషించు.
అని కాకి గాడిదను ఓదార్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మిత్రుల మాట వినకుండా మొండిగా ముందుకు వెళ్లేవారు గమ్యం చేరుకోలేరు.